అబ్బబ్బబ్బా, చూస్తుంటే ఎంతో టెంప్టింగ్గా ఉంది కదా, తినడానికి కూడా అంతే బాగుందండి. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ కంపల్సరీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైనా సరే, డైట్లో ఉన్న వాళ్ళకైనా సరే, చిన్న పిల్లలకైనా కూడా సరే, చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ అనమాట. యూస్ఫుల్ అంటున్నారు, కష్టమేమో కదా అనుకుంటున్నారా? కొద్దిగా శ్రమ పడితే చాలా రుచికరమైన వంటలు ఉంటాయండి. మనమైతే ఈ ప్రజెంట్ డేస్లో రొట్టెలు చేసుకోవడం అంటే కష్టపడుతున్నాం కదా. ఈరోజు నేను చేసే ప్రాసెస్ చాలా సింపుల్ అనమాట. ఇది బియ్య పిండితో చేస్తున్న రొట్టెలండి, అందుకని చెప్పి ప్రాసెస్ గుర్తుపెట్టుకోండి. మీరు వేరే ఏ పిండితో చేసినా సరే ఇదే ప్రాసెస్ ఫాలో అయితే మెత్తగా చాలా స్మూత్గా అయితే రొట్టెలు వస్తాయి. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని అది మసలిన తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకున్నాను. ఈ వేడి వాటర్లోనే నేనైతే ఒక కప్పు బియ్యపిండిని కలుపుతున్నాను అనమాట. ఈ బియ్యపిండి చక్కగా అడుగంటకుండా అయితే తొందరగా కలుపుకోవాలన్నమాట. ఇంకా వేడి ఆరక ముందే మిగతా ప్రాసెస్ని మనం చూద్దాం. వేడి చల్లారకుండా ఉండేందుకు దీని మీద అయితే కప్పేసేయండి. ఒక్క 10 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడైతే ఒక బేషన్లో మనం ఈ మొత్తం పిండిని వంపుకుందాము. దాని తర్వాత మనం చపాతీ పిండిని మెత్తగా చేయడం కోసం ఏ విధంగా అయితే కలుపుకుంటామో, కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, కొంచెము మనము తడి నీళ్ళనైతే అంటే చల్లటి నీళ్ళని అద్దుకుంటూ చేయాలన్నమాట. లేట్ చేస్తే దీని వేడి తగ్గిపోతుంది, పిండి అయితే బిగుసుకుపోతుంది. అందుకని చెప్పి ఫ్రెండ్స్, మీరైతే చేసేటప్పుడు ఈ ఒక్క ప్రాసెస్ మాత్రం మీరు చేసి ఉంచుకోవడానికి వీలుండదండి. వెంటనే ఎప్పుడైతే పిండి కలుపుతామో వెంటనే చల్లారకుండా మనం ఒత్తుకోవాలి. అలాగే వెంటనే మనమైతే రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేత్తో బాగా మెత్తగా మనమైతే చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. పిండి చూసారా ఎంత స్మూత్గా ఉందో, అసలు అడుగంటకుండా చక్కగా ఉండలు లేకుండా అయితే మనకి మెత్తగా కొంచెం స్టార్టింగ్లో అయితే వేడి మనము తట్టుకునేంత ఉండదన్నమాట, కొంచెం ఎక్కువగా ఉంటుంది. దానికోసమే చల్లటి నీళ్ళు అద్దుకుంటూ మనము మెత్తగా చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసినప్పుడైతే పగుళ్ళు రాకుండా చక్కగా ఒక బాల్ లాగా రావాలన్నమాట. ఇప్పుడైతే మొత్తం పిండిని నేను చక్కగా చపాతీ ఉండల్లాగా అయితే చేసుకున్నాను. ఇంకా మిగతా ప్రాసెస్ మనం చక్కగా చపాతీ కర్రతో అయితే రొట్టెని చేసుకోవచ్చు. అదేంటబ్బా అనుకుంటున్నారా? అదే మరి స్పెషల్. మనం ఎప్పుడైతే వేడి నీళ్ళలో పిండిని కలుపుకున్నామో అప్పుడే ఈ పిండి సాఫ్ట్గా అయిపోతుందండి. మీరు అలా కాకుండా చల్లటి నీళ్ళతో కలుపుకుంటే ఈ విధంగా అయితే చపాతీని మనము చేసుకోలేమన్నమాట. అందుకని చెప్పి ఈ ప్రాసెస్. ఇంకా చివరిగా చెప్పేటి ఏంటంటే, చూడ్డానికి కొంచెం రౌండ్గా రావాలి అనుకుంటే ఇలా అంచులు పగుళ్ళు వస్తాయి కదా, మనం ఏదైనా ప్లేట్ సాయంతో లేదా మూత సాయంతో మనము కట్ చేసుకోవచ్చు షేప్స్. మీకు రౌండ్ కావాలంటే రౌండ్, లేకపోతే నార్మల్గా ఎలా అయినా చపాతీ అనగానే మనం రౌండ్గానే చేసుకుంటాం కదా, అలాగే రొట్టె కూడా ఇలా కూడా మనం కాల్చుకోవచ్చండి. నేనైతే మీకు చూపించడం కోసం చూసారా, ఈ అంచులు అన్నీ ఒకే సైజు మందం రావాలి. నేనైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఈ విధంగా అయితే పెనం మీద ఆయిల్ ఏం అక్కర్లేదు, చక్కగా పెనం మీద కాల్చుకొని తర్వాత పుల్కా అది స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద అయితే మనం కాల్చుకోవాలన్నమాట. టూ సైడ్స్ ఈ విధంగా అయితే మనం లైట్గా కాల్చుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంచనక్కర్లేదు, ఆయిల్ కూడా వేయనక్కర్లేదు. చూసారా, అసలు ఏం అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనము పుల్కా చేసే స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద అయితే వెంటనే వేడిగా ఉన్న ఈ రొట్టెనైతే దాని మీద వేయంగానే ఎలా ఉబ్బుతుందో చూడండి. చాలా సింపుల్గా ఉంది కదా. మనము పిండి కలుపుకోవడం ఒక్కటేనండి ప్రాసెస్, మిగతా మొత్తం పుల్కా చేసుకున్నట్టే అంతే సాఫ్ట్గా కూడా ఉంటుంది, అలాగే పొంగుతుంది కూడా. చూపిస్తున్నాను చూడండి, చక్కగా పొంగింది కదా, చాలా మెత్తగా ఉంది. ఇది మనం వెంటనే కాకపోయినా మనము ఒక 2-3 అవర్స్ తర్వాత తిన్నా కూడా అంతే మెత్తగా ఉంటాయి. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్ ఫాలో అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం చపాతీతోనే కాకుండా ఇలాంటి బియ్యపిండి, జొన్న పిండి, రాగి పిండి వేటితో చేసినా కూడా అంతే సూపర్గా పొంగుతాయి. చూడండి, ఇంకా నేను 2-3 మీకు చేసి చూపిస్తాను. ఇలాంటి ఫుడ్ తినడం వల్లేనండి వాళ్ళంత స్ట్రాంగ్గా ఉంది. మనకేమో టైం ఉండదు, ఉన్న టైంలో కూడా బయట నుంచి ఆర్డర్స్ పెట్టుకుని తింటాము. కొంచెం టైం తీసుకుంటే మనీ సేవ్ అవుతుంది, హెల్త్ బాగుంటుంది కదా. సో ప్రాసెస్ ఒక్కసారి చేస్తేనే కొంచెము మనకి టైం పడుతున్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారి మనకు అలవాటైతే చాలా ఫాస్ట్గా చేసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా చేస్తున్నానో. మీరు సైడ్స్ కట్ చేసుకోవడం ఎందుకు బెస్ట్ అంటే, పొంగుతున్నప్పుడైతే మనకి చాలా లుక్ చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా రౌండ్గా మనకి ఈవెన్గా అయితే రొట్టె కనిపిస్తుంది అనమాట. ఈ రొట్టెలోకి మీరు ఏ కర్రీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను మా నాయనమ్మ ఎలా ప్రిపేర్ చేసేదో అలా చేసి చూపిస్తున్నాను. మనం గుగ్గిళ్ళతో ఎప్పుడూ మిక్చరే చేసుకుంటాం కదా, అది మనమైతే స్నాక్స్లా తింటాము. ఈరోజైతే కర్రీ కూడా చేసుకోవచ్చు. అది రొట్టెల్లోకే కాదండి, మనం రైస్లో కూడా తినొచ్చు, అంత బాగుంటుందన్నమాట. నేనైతే టమాటా లేకుండా చేస్తున్నాను. మీరు టమాటా గ్రేవీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్యూరీ కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రైస్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది, లేదా మనము పలావ్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము తాలింపు వేసుకుని తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయని, పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోండి. ఈవెన్గా ఫ్రై అవ్వడం కోసం అయితే నేను ఫస్టే సాల్ట్ యాడ్ చేస్తానండి. తర్వాత అయితే మనం కొద్దిగా పసుపుని చక్కగా మనము ఉడకపెట్టుకొని ఉంచుకున్నాం కదా, అవి యాడ్ చేయడం, అందుకే తొందరగా కర్రీ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సూపర్ అనమాట. ఇంకా మటన్ చికెన్ పనికిరాదండి ఈ కర్రీ ముందు, అంత బాగుంటుంది. ఒక్క స్పూను వేసుకుంటే సూపర్ అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. మనము గుగ్గిళ్ళు ఎన్ని ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ తీసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుంది. దీంట్లో కొద్దిగా నేను పుదీనాని, కొత్తిమీరని అయితే వేస్తున్నాను. ఆ ఫ్లేవర్ సూపర్ అన్నమాట. వండుతున్నప్పుడు బిర్యానీ వండుతున్న స్మెల్ చాలా బాగుంది. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోతే మనం మిగతా ప్రాసెస్ సింపుల్ అండి. గుగ్గిళ్ళు ఉడకపెట్టుకున్నవి వేసేస్తే ఇంకా సూపర్ అనమాట, అయిపోతుంది కర్రీ అయితే ఫినిష్. లేకపోతే మనము టమాటా ప్యూరీ యాడ్ చేసుకోవాలనుకుంటే గుగ్గిళ్ళు వేయక ముందే టమాటా ప్యూరీ కొద్దిగా ఉడికిన తర్వాత, అంటే కొద్దిగా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం గుగ్గిళ్ళు వేసుకోవాలి. ఇప్పుడైతే కారం వేసుకోండి, ఇంకా గరం మసాలా. ఇంకా ఫైనల్గా అయితే సూపర్ అనమాట. కలర్ మీరు చూస్తే షాక్ అవుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. హెల్దీగా ఉండే రెసిపీస్ కొద్దిగా కష్టమైనా సరే మనం చేసుకోవడం మంచిది. ఇంకా సాటర్డే సండేస్ అయితే మాత్రం ఇలాంటివి కొద్దిగా ఓపికగా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే టైం దొరికినప్పుడల్లా పిల్లల కోసం ఇలాంటి హెల్దీ రెసిపీస్ మా నాయనమ్మ చేసినవి, అలాగే మా అత్తయ్య నేర్పించినవి చేస్తూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా పిల్లలకి పాతకాలపు వంటలు చేసి పెడుతూ ఉండండి. దీనివల్ల వాళ్ళకి వాటి రుచి, వాటి కమ్మదనం తెలుస్తుంది. అప్పుడే వాళ్ళు బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తారు. అందుకోసమైనా మనం చేస్తూ ఉండాలి. ఇంకా ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. డైట్లో ఉన్న వాళ్ళైనా సరే చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీని తినొచ్చు అనమాట. నేనైతే మాత్రం స్పెషల్గా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే సజెస్ట్ చేస్తాను. న్యూ కమ్మర్స్ అయితే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేస్తారు కదా. Thanks అండి. Thanks for watching. Please do subscribe my channel.